Visakha R K beach లో రౌడీల ఆగడాలు శృతిమించుతున్నాయి. తాజాగా ముగ్గురు పోలీసులపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఈ ఘటన గత రాత్రి జరిగింది. ముగ్గురు పోలీసులను కేజీహెచ్ కు తరలించి చికిత్స చేస్తున్నారు. ఆర్కే బీచ్ లో రౌడీల ఆగడాలపై పర్యాటకులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే ఒక కానిస్టేబుల్ చెయ్యి కూడా విరగ్గొట్టారు రౌడీలు. Visakha ఆర్కే బీచ్ లో రౌడీల ఆగడాలు శృతిమించుతున్నాయి. తాజాగా ముగ్గురు పోలీసులపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఈ ఘటన గత రాత్రి జరిగింది. ముగ్గురు పోలీసులను కేజీహెచ్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆర్కే బీచ్ లో రౌడీల ఆగడాలపై పర్యాటకులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలే ఒక కానిస్టేబుల్ చేయి కూడా విరగ్గొట్టారు రౌడీలు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ డైరెక్టర్ వాసు నుండి తెలుసుకుందాం. వాసు,
ఆశ, ప్రజలను రక్షించాల్సిన పోలీసులకే రక్షణ లేకుండా పోయింది విశాఖలో. ఆ రోజు రోజు కూడా రౌడీలు ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఆ గత నెల రోజుల్లో ఇది మూడో దాడి. ఆ గతంలో ఒక కానిస్టేబుల్ చేయి కూడా విరక్కోవటం జరిగింది. ఈ నేపథ్యంలో రాత్రి ఆ బీచ్ కాపలాకి వెళ్ళినటువంటి ఆ ముగ్గురు పోలీసులపై కొంతమంది రౌడీ మూకలు తిరగబడటంతో వారికి గాయాలు కూడా కావడం జరిగింది. ఆ చెవిపై, మెడపై, మొత్తం కూడా తలపై కూడా గాయాలు కావడం జరిగింది. ఆర్కే బీచ్ లో మొత్తం కూడా టూరిస్టులు కూడా భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మహిళల్ని వేధించడం, ఆ పోలీసులు రక్షణకి వెళ్ళినటువంటి పోలీసులపై కూడా తిరగబడే పరిస్థితి కనబడుతుంది. వీళ్ళంతా కూడా గంజాయి మత్తులో ఉండి ఈ విధంగా వ్యవహరిస్తున్నారని ఎంతో కాలంగా ఆరోపణలు వస్తున్నాయి. ఆర్కే బీచ్ లో ఎన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఆ పోలీసులపై కూడా దాడి చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆ పన్నెండు తర్వాత ఎవరిని కూడా ఆర్కే బీచ్ లో ఉండవట్లేదు, పదిలోకే మొత్తం పంపించే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పుడు కూడా రాత్రి పది గంటల సమయంలో కూడా ఈ తరహా దాడులు జరగడం పట్ల, అది కూడా పోలీసులపై జరగడం పట్ల visakha వాసులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పది గంటల వరకు కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన టూరిస్టులు ఆర్కే బీచ్ లో పర్యటిస్తుంటారు. వాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోతుంది.
కానీ వాసు, ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ముందు తీసుకుంటున్నటువంటి చర్యలు గంజాయిని అరికట్టాలి, నిర్మూలించాలి అని చెప్పి మొదటి నుంచి చెప్తున్నారు.
వాళ్ళ రక్షణకి వెళ్ళినటువంటి
దానికి సంబంధించి కమిటీ కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వంగలపూడి అంత హోమ్ మినిస్టర్ దీనికి సంబంధించి క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. క్లియర్ కట్ గా తెలుస్తుంది పోలీసుల మీద దాడి చేస్తున్న రీజన్ గంజాయి సేవించి అని తెలుస్తున్నప్పుడు వారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
వాళ్ళపై ఎన్ని యాక్షన్ తీసుకున్నా సరే తిరిగి మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఎందుకంటే హోమ్ మినిస్టర్, సాక్షాత్ హోమ్ మినిస్టర్ ఇదే జిల్లాకు చెందిన హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఆ తొలి సమావేశంలో గంజాయిపై ఉక్కుపాదం మోపాలని చెప్పారు. ఆ ఆ దిశగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. మనం ఇవాళ వెలుగులో తేవడం జరిగింది. గంజాయి చాక్లెట్లు కూడా, అంటే తెలంగాణలో ఎక్కడో మనం చూసాం, గంజాయి చాక్లెట్లు కూడా Visakha బీచ్ లో అమ్మే పరిస్థితి కనిపిస్తుంది. Visakha లోని కిల్లి కొట్టులో సిగరెట్లు దొరికే విధంగా కిల్లి కొట్టులో గంజా చాక్లెట్లు యువతకు కూడా అమ్ముతున్నారు. ఈ విధంగా గంజా చాక్లెట్లు అవ్వచ్చు, గంజాయి అవ్వచ్చు, మొత్తం కూడా ఆ అరికడదాం చెప్పినప్పుడు కూడా మరింత ఇదిగా విచ్చలవిడిగా బయట దొరుకుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. ఇవాళ కూడా అరకులోను చాలా ప్రాంతాల్లో గంజాయి తోటలను గుర్తించి వాటిని కూడా నిర్మూలించే పని చేస్తున్నారు. ఎంత చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఈ గంజాయిని మాత్రం పూర్తి స్థాయిలో నిరోధించలేని పరిస్థితి కనిపిస్తుంది. కేవలం వీళ్ళు దాడులు కానీ రౌడీ మోకలు ఈ విధంగా పడటం లేకపోతే యువత యువత కూడా పోలీసులపై తిరగబడే పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా కేవలం గంజా మత్తులోనే ఈ తరహా దాడులు పాల్పడుతున్నారు. గంజా మత్తు దిగాక వాళ్ళకి ఏం జరిగిందో కూడా తెలియట్లేదని పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రాత్రి ముగ్గురు పోలీసులపై కూడా కొంతమంది రౌడీ మోకలు తిరగబడటం జరిగింది. పూర్తి వివరాలు ఇంకా వెల్లడించాల్సి ఉంది. మొత్తం సిపి దీనిపై దర్యాప్తుకు మొత్తం ఆదేశించారు, దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఆ పోలీసులపై గతంలో కూడా ఆ ఒక కానిస్టేబుల్ చేయడం జరిగింది. అంతకుముందు కూడా పోలీసులపై తరిమి కొట్టడం జరిగింది. ఇది మూడో సంఘటన, నెల రోజుల్లో మూడో సంఘటన జరగడంతో పోలీసులు కూడా ఆగ్రహం చేసే పరిస్థితి కనిపిస్తుంది. పోలీసు కుటుంబాలు కూడా అసలు బయటికి వెళ్ళినటువంటి తమకు ఏ విధంగా ఉందని భయపడితే ఇక సామాన్య ప్రజలైతే లేకపోతే టూరిస్టులు అత్యధికంగా వచ్చే Visakha లో వారికి రక్షణ ఏంటని కూడా స్థానిక ప్రజలు ప్రశ్నించే పరిస్థితి కనిపిస్తుంది.
Right
దీనిపై పోలీసులు అయితే సీరియస్ గా తీసుకున్నారు. పోలీసు దాడికి చేసిన వాళ్ళపై చర్యలు తీసుకున్నందుకు మొత్తం దర్యాప్తుగా ఆదేశించారు. Asha.
right Vasu, thanks for the update. Vizianagaram జిల్లా గుర్ల మండలం దగ్గర రోడ్డు ప్రమాదం సంభవించింది. నెల్లిమర్ల రైల్వే స్టేషన్ సమీపంలో గుర్ల మండల పరిధిలో స్కూటీపై వెళ్తున్న వ్యక్తిని కారు వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో స్కూటీపై వెళ్తున్న వ్యక్తి స్పాట్లోనే మరణించారు. కారు డ్రైవర్ను అక్కడే వదిలేసి కారును డ్రైవర్ అక్కడే వదిలేసి పరారయ్యాడు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలింపు చేపట్టారు.
తెలీదు. తెలీదు. తెలీదు.
విజయనగరం జిల్లా గుర్ల మండలం దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. నెల్లిమర్ల రైల్వే స్టేషన్ సమీపంలో గుర్ల మండల పరిధిలో స్కూటీపై వెళ్తున్న వ్యక్తిని కారు వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో స్కూటీపై వెళ్తున్న వ్యక్తి స్పాట్లోనే మరణించారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ ద్వారా తెలుసుకుందాం. రమేష్, కార్ డ్రైవర్ కారును కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. అక్కడ ఏమైనా నియర్ బై సీసీ కెమెరాలు ఉన్నాయా? వాటిని చూసి పోలీసులు ఎవరైనా అనేది ఐడెంటిఫికేషన్ చేశారా? డీటెయిల్స్ ఏంటి?
ఆశ అయితే విజయనగరం జిల్లా గుర్ల మండలం అంటే ప్రధాన రహదారి మీద ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలోని నెల్లిమర్ల రైల్వే సమీపంలోని స్కూటీ మీద వెళ్తున్న వ్యక్తిని కారు వచ్చి ఢీకొంది. ఈ ఘటనలో అక్కడికక్కడే స్కూటీపై ఉన్న వ్యక్తి మృతి చెందడంతో మృతి వివరాలు తెలియలేదు. ఈ నేపథ్యంలోని కారు అక్కడే వదిలేసి డ్రైవర్ పరారవడం పట్ల ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైల్వే స్టేషన్ సమీపంలోని ప్రధాన రహదారిపై ఉండే సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా ఆ నిందితుడిని గుర్తించడానికి, అదేవిధంగా కారు నెంబరు అది ఎవరి తాలూకా, దాని డ్రైవర్ తీసుకొచ్చారా లేకపోతే ఎవరు ఏంటన్న వివరాలపైన కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. అయితే దీని మీద సంఘటన ద్వారా చేరుకున్న పోలీసులు స్థానికంగా ఉన్న స్థానికులు కూడా కొంతమందిని ప్రశ్నిస్తున్నారు. ఏమైంది, ఈ సంఘటన ఎలా జరిగింది, ఆ డ్రైవర్ని ఎవరైనా చూసారా అన్నటువంటి విషయాల మీద ఆ ఇప్పటికీ దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ వీలైనంత త్వరగా మధ్యాహ్నం లోపే నిందితుడిని పట్టుకుంటామని చెప్పి పోలీసులు చెప్తున్న సమాచారం. ఆశ.
Right Ramesh, thanks for the update.